ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామంలో రెండు వేల ఇరవై మూడు జూలై నెలలో వచ్చినటువంటి వరదల విషాదం నుంచి గ్రామంలోని కొందరు నేటి వరకు కోలుకోలేదు. భారీ వర్షాలు, వరదలతో ఇల్లు కూలిపోయి సర్వస్వం కోల్పోయారు. గ్రామానికి చెందిన ఎనిమిది మంది సైతం ఆ వరదల్లో అప్పుడు మృత్యువాత పడ్డారు. కాగా అప్పటి వరదల నుంచి చాకచక్యంగా తప్పించుకున్నానని, తన ఇల్లు కూలిపోయిందని బాధితుడు ఫణికుమార్ కన్నీటి పర్యంతమయ్యాడు. ప్రభుత్వం స్పందించి తనకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని సందర్భంగా ఆయన వేడుకున్నాడు.
పేరు కాక ఫణికుమారు. ఫ్లడ్ వచ్చి నా ఇల్లంతా ఆగమైపోయింది. నా ఇల్లంతా కూలిపోయింది, ఇల్లంతా మునిగిపోయింది. నా కొడుకు బిడ్డ దూరం ఉన్నోళ్ళు చదువుకుంటాను. అదే ఫ్లడ్ వచ్చినప్పుడు నా కొడుకు బిడ్డ ఉంటే మాత్రం చచ్చిపోయేటోళ్ళు, నా భార్య కూడా చనిపోయేటోళ్ళు. నేను కూడా కాపాడుకొని నేను అవతల దాటిన ఫ్లడ్ అప్పుడు. నా ఇల్లంతా చూడండి సార్ మీరు, మొత్తం కుంగిపోయింది, మొత్తం ఇల్లంతా మునిగింది. అందరూ చూడండి, అందరూ కూడా చూసుకుంటూ పోతాను. కానీ మాకు ప్రభుత్వం నుండి మాకు కొంచెం సాయం చేయాలి. ఇందిరమ్మ ఇల్లు మాకు కావాలి సార్. మీకు దండం పెడతాను.